అందరికీ నమస్కారం అండి. ఇవాళ చూసుకున్నట్లయితే నేను మళ్ళీ కాఫీ తోటకు వచ్చాను. ఎందుకు వచ్చానంటే ఇవాళ మరో మీ వద్దకు కొత్త టాపిక్ అన్నది తీసుకొచ్చానండి. అదేంటంటే వీడింగ్ అండి, స్లాష్ వీడింగ్. ఇవాళ స్లాష్ వీడింగ్ అనే టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మన తోటల్లోని స్లాష్ వీడింగ్ అన్నది ఎందుకు చేసుకోవాలి అన్న దాని గురించి ఇవాళ అయితే టాపిక్ ఉండబోతుంది. వీడింగ్ అంటే ఏంటి? వీడింగ్ అంటే కలుపు తీయడం అండి. ఆ కలుపుని మనము చాలామంది ఎలా తీస్తామంటే, ఆడవాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా సరే మనం కలుపు తీయడం అంటే ఈ విధంగా వేర్లతో సహా తీసేస్తూ ఉంటారండి. వేర్లతో సహా తీసేస్తారు. దీన్ని వీడింగ్, కలుపు తీత అనేసి తోటలోని కలుపు తీత అనుకుంటుంటాము. కానీ ఇది సరైన పద్ధతి కాదండి. అందుకే ఇవాళ అయితే చాలామంది మన అరకు కాఫీ తోటల్లోని వీడింగ్ వీడియోస్ పెడుతూ ఉంటారు. కానీ వీడింగ్ చేయడం వలన లాభాలేటి, చేయకపోతే నష్టాలేటి అన్నది ఎవరు కూడా సరిగా వివరించట్లేదు. కాబట్టి నేనైతే మీ ముందుకు ఇవాళ ఈ లాభ నష్టాలు తెలియపరచుదామనేసి మీ ముందుకైతే రావడం జరిగింది. సో మనము సరైన పద్ధతి ఏది అన్నది ఇవాళ అయితే తెలుసుకుందాము. ఈ విధంగా వేరులతో సహా లాగడము సరైన పద్ధత, లేకపోతే ఒక కత్తి తీసుకొని స్లాష్ వీడింగ్ దగ్గరలోని అడుగులోని కట్ చేసుకుంటే సరైన పద్ధత అన్న దాని గురించి ఇవాళ అయితే తెలుసుకుందామండి. ఓకే, ఫస్ట్ మనము ఇందాక చెప్పాను కదా, చాలామంది వీడింగ్ అనుకొని ఏం చేస్తారంటే తోటలో ఉన్న కలుపు మొక్కల్ని ఈ విధంగా లాగుతుంటారు. ఈ విధంగా లాగడం వలన ఒక నష్టం అన్నది ఉంది. వేర్లతో సహా మనం ఈ విధంగా లాగేస్తే ఏటవుతుందండి, మన కాఫీ తోటలు అన్నవి ఎప్పుడు కూడా మనము సమాంతరమైన భూమిల్లోని మనమైతే నాటుకోము. కొండ చర్యల్లోని ఏటవాలుగా ఉండే ప్రాంతంలో చూడండి, మా కాఫీ తోట కూడా ఎలా ఉందో చూ చూడవచ్చు మీరు. ఇక్కడ కొండలో మనము కాఫీ తోట అయితే వేసుకున్నాము, అది సమాంతరంగా లేదు, ఏటవాలుగా ఉంది. చూడండి ఎంత పెద్ద డౌన్ ఉందో. సో ఇటువంటి దగ్గర మనము ఈ విధంగా వేర్లతో సహా ఇక్కడ ఉన్న కలుపును మనం లాగేస్తే ఏటవుతుందంటే ఇక్కడ ఒక రెండు మూడు రకాలుగా తోట అన్నది నష్టం అవుతుందండి. ఫస్ట్ ఏంటంటే వేర్లతో సహా లాగేయడం వలన ఇక్కడ గుంతలు అన్నవి ఏర్పడతాయి. గుంతలు అన్నవి ఏర్పడి వర్షాకాలంలో అయితే ఏటవుద్దంటే అక్కడ వర్షపు నీళ్ళు అన్నది నిల్వ ఉండిపోయి గుంతల్లోని ఆ వాటర్ నిల్వ ఉండిపోయి పెద్ద వర్షాలు పడినప్పుడు ఏంటంటే కొండ కోరివేత అన్నది గురవుతుంటుంది. తర్వాత ఏంటంటే సారవంతమైన మట్టి నేలకి నాలుగు నుంచి ఆరు ఇంచులు మధ్య దూరంలో సారవంతమైన మట్టి అన్నది ఉంటుంది పైన. ఆ మట్టి కూడా ఏటవుతుంది అంటే వేర్లతో సహా లాగేయడం వలన లూజ్ అయిపోద్ది. మళ్ళీ వర్షాకాలం వస్తే ఏటవుతుంది అంటే ఆ మట్టి మొత్తం కింద కొట్టుకొని వెళ్ళిపోవడం వలన ఈ తోటలోని సారం మొత్తం ఏం మిగలదండి. ఓకేనా, మొత్తము కింద వెళ్ళిపోతూ ఉంటుంది.
కొండ కోరవేతలు జరుగుతుంటాయి కాబట్టి తోటలోని సారం అన్నది తగ్గిపోతుంటుంది. అందుకే మనకు పంట దిగుబడి అన్నది రాదు. అందుకని చెప్పి మనం ఎప్పుడు కూడా వేర్లతో సహా మనం లాగకూడదు. మన వాళ్ళు ఏం చేస్తారంటే వేర్లతో సహా తీసేస్తే బేగి గడ్డి మొలవదనేసి ఇలాగా వేర్లతో సహా లాగేస్తుంటారు. ఈ విధంగా కలుపు తీయడం అన్నది సరైన పద్ధ పద్ధతి కాదనేసి నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ చేయండి. కరెక్ట్ పద్ధతి ఏదైనా అంటే మనము ఈ విధంగా కత్తి తీసుకొని స్లాష్ వీడింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా దగ్గరగా స్లాష్ వీడింగ్ అన్నది ఈ విధంగా మనము చేసుకోవాలి. అసలు మనం ఈ కలుపును ఎందుకు మనము తీసుకోవాలి, ఈ విధంగా ఉంటే నష్టం ఏంటి, స్లాష్ వీడింగ్ చేయడం వలన లాభం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తోటలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ కలుపు అన్నది పెరుగుతుంటుంది. చూడండి, ఇక్కడైతే కొన్ని కాఫీ మొక్కలు వేసాము. ఆ కాఫీ మొక్కలకి దాటి ఈ కలుపు అన్నది పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అని అంటే ఈ కలుపు అన్నది తరతరాలుగా ఇదే నేలలోనే ఉంటుందన్నమాట. ఈ కాఫీ మొక్క మనం ఎక్కడో నర్సరీ నుంచి తెచ్చేసి ఇక్కడ నాటి ఉంటాం కాబట్టి ఇది ఇక్కడ ఉన్న భూమిలో ఉన్న పోషకాలకి అలవాటు అన్నది పడి ఉండదు. ఎక్కడో నుంచి వేరే ప్రాంతం నుంచి వచ్చి ఉంటుంది కదా. అందుకని ఈ మొక్క కాఫీ మొక్క మనం నాటిన కాఫీ మొక్క అన్నది ఇక్కడున్న పోషకాలకి ఇది అలవాటు అయ్యి ఉండదు అనమాట. అలాగే ఈ కలుపు మొక్కలు చూసుకున్నట్లయితే ఈ కలుపు మొక్కలు కూడాను అన్నీ కూడా తరతరాలుగా ఇక్కడే ఈ నేల మీద జీవిస్తుంటాయి కాబట్టి ఈ భూమిలో ఉన్న పోషకాలకి ఇవి బాగా అలవాటు పడిపోయి ఉంటాయి. ఇవి లోకల్గా ఫీల్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం చూడండి, వైజాగ్ కాసి వెళ్ళామనుకో, అక్కడ వాతావరణాన్ని మనము తట్టుకోలేమన్నమాట. వాతావరణానికి అలవాటు అన్నది పడలేము. అదే మన దగ్గర ఉంటే, మన అరకులో ఉంటే ఎలాగుంటుంది, మనకు చల్లగా హ్యాపీగా అనిపిస్తుంది. సో సేమ్ ఇదే ప్రాసెస్ ఈ నేల మీద కూడా జరుగుతుందన్నమాట. ఈ కలుపు అనేవి తరతరాలుగా ఇదే నేలలో ఉంటాయి కాబట్టి భూమిలో ఉన్న పోషకాలకి ఇవి అలవాటు పడిపోయి ఉంటాయి కాబట్టి భూమిలో ఉన్న సారాన్ని మొత్తము ఈ కలుపు మొక్కలు లా లాక్కొని మొత్తం ఇవే తీసుకొని భూమిలో ఉన్న ఆ చల్లదనాన్ని, తేమని మొత్తం ఇవే తీసుకొని మనం నాటిన మొక్క కంటే ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో మనము నాటుకున్న మొక్క ఏమో బేగి పెరగదు, ఎందుకంటే ఇక్కడ భూమి మీద ఉన్న పోషకాలకి ఇది అలవాటు అయి ఉండదు కాబట్టి మొత్తం ఇవే తినేస్తుంటాయి. అందుకనేసే మనం వీడింగ్ అన్నది చేసుకోవాలి. వీడింగ్ అన్నది అందుకనే ముఖ్యమైన భాగం అన్నమాట మనం ఏదైనా తోట చేసుకున్నప్పుడు. ఇప్పుడు మనము ఈ వచ్చిన కలుపు మొక్కల్ని కానీ స్లాష్ వీడింగ్ చేసుకున్నామంటే అవి తీసుకుంటున్న తేమని, అవి తీసుకుంటున్న ఆహారాన్ని, అవి తీసుకుంటున్న పోషకాలని ఈ మొక్క తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మొక్క తీసుకొని ఇది మనకు ఎక్కువ పంటనిస్తుంది, ఎక్కువ దిగుబడిని ఇవ్వడానికి ఎక్కువగా దీనికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము స్లాష్ వీడింగ్ అన్నది చేసుకోవాలి. స్లాష్ వీడింగ్ సంవత్సరానికి ఎన్నిసార్లు చేసుకోవాలంటే ఒక మూడు నుంచి నాలుగు సార్లు చేసుకోవాలండి. అవి కొన్ని ముఖ్యమైన పాయింట్లు చెప్తాను. ఏంటంటే ఫస్ట్ వర్షాకాలం ఎప్పుడైతే మొదలవుద్దో ఏప్రిల్ మే ఆ నెలలో మనం చేసుకోవడం వలన చాలా ఉపయోగాలు అన్నవి ఉన్నాయి. తర్వాత వర్షాకాలంలో కూడా మనం చేసుకోవచ్చు. వర్షాలు కొద్దిగా తక్కువ పడే టైంలో చూసి మనము వర్షాకాలంలో జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో కూడా మనం వీడింగ్, స్లాష్ వీడింగ్ అన్నది తోటలో ఒకసారి చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో పంట అన్నది కోయడానికి వెళ్తుంటాము, కాఫీ పళ్ళు తీయడానికి వెళ్తుంటాం. కాబట్టి ఈ నెలలో కూడా మనం ఖచ్చితంగా స్లాష్ వీడింగ్ అన్నది చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే మనం పంట ఏ విధంగా తీసుకుంటామండి చూడండి, ఇంత కలుపు అన్నది తోటలో ఉంటే మనకు పంట తీయడానికి కూడా చాలా ఇబ్బంది అన్నది కలుగుతుంటుంది. కాబట్టి మనము పంట కోతకు ముందు కూడా నవంబర్ డిసెంబర్ నెలల్లో కూడా ఖచ్చితంగా తోటలోని స్లాష్ వీడింగ్ అన్నది ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఈ స్లాష్ కటింగ్ చేయడం వలన ఇప్పుడే చెప్పాను కదా, భూమిలో ఉన్న తేమ కానీ నీరు, భూమిలో ఉన్న పోషకాలు కూడా మనం స్లాష్ వీడింగ్ చేసేస్తే మనం నాటిన మొక్కలు తీసుకొని అవి బేగి బేగి పెరిగి మనకు పంట ఎక్కువ కానీ ఎక్కువ అధిక దిగుబడులు ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ విధంగా స్లాష్ వీడింగ్ మాత్రమే చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా స్లాష్ వీడింగ్ చేసుకోవాలండి. కాఫీ మొక్కలు కానీ సిల్వర్ మొక్కలు కానీ తెగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఈ విధంగా మనం స్లాష్ వీడింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చాలామంది స్లాష్ వీడింగ్ చేస్తూ కూడా ఏం చేస్తారంటే, ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఎక్కడ వీడింగ్ చేసినా కలుపుని అక్కడే వదిలేస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తుందా? కొద్దిగా కిందకి చూపించు, ఇక్కడ దగ్గర. నేను ఈ ఇక్కడైతే స్లాష్ వీడింగ్ చేశాను కదండి. అయితే ఈ పచ్చిగడ్డ అన్నవి చూడండి, మొక్కకి ఆనుకొని ఈ విధంగా ఉండిపోవడం అన్నది జరిగింది. ఎప్పుడు కూడా మనం స్లాష్ వీడింగ్ చేసింది మొక్కలకి కప్పేసి ఉంచకూడదు. దీన్ని ఈ విధంగా కత్తితో సైడ్కి ఈ విధంగా అనేయాలి. మొక్క ఉన్న భాగం మాత్రం ఎప్పుడు కూడా ఈ విధంగా ఫ్రీగానే ఉండాలి. ఓకేనా? ఇక్కడ చూపించునాగా మొక్క కాండంలో చూపించు. మనం స్లాష్ వీడింగ్ చేసుకున్నాం ఎప్పుడు కూడా ఈ పచ్చి ఆకులు అన్నవి మొక్కలోని ఈ విధంగా కప్పేసి ఉంచకూడదు అనమాట. ఎప్పుడు కూడా దీన్ని కత్తితోనో చేత్తోనో ఈ విధంగా లాగేసి ఉంచాలి. ఈ పచ్చి ఆకులు అన్నవి మొక్కకి ఈ విధంగా కప్పబడి ఉంటే చాలామంది వీడింగ్ చేసి గొప్పు చేసినట్టు మల్చింగ్ చేస్తున్నాం అనేసి పచ్చివి తెచ్చి ఈ విధంగా చెట్టు దగ్గర పెట్టేస్తారు. దాని వలన కూడా అనేక నష్టాలు అన్నవి ఏర్పడతాయి. కాబట్టి మనము పచ్చివి ఎప్పుడు కూడా ఈ విధంగా బయట అన్నది లాగేయాలి. ఎందుకంటే ఇక్కడ చాలా క్రిమికీటకాలు అన్నవి ఉంటాయి. చీడపీడ అన్నది పచ్చి దాంట్లో ఎక్కువ ఉండడం వలన ఏటవుతుందంటే, ఈ ఆకు ఇప్పుడు మనం దీన్ని కత్తితో స్లాష్ కటింగ్ అన్నది చేసాం కదా, ఇది ఎండుతూ ఎండుతూ ఇక్కడ ఉన్న చీడపీడలు కానీ ఇక్కడ ఉన్న క్రిమికీటకాలు కానీ ఈ మన కాఫీ మనం నాటుకున్న కాఫీ మొక్కకి సోకే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా పచ్చివి మొక్క దగ్గరలో మొక్క కాండం భాగంలో మనము పెట్టకూడదు. అక్కడ ఎండినవి మాత్రమే మనం పెట్టుకోవచ్చు అనమాట. దాన్ని మల్చింగ్ అంటారు. దాని గురించి కూడా నేనైతే సపరేట్ ఒక వీడియో చేసి పెడతాను. ఎందుకంటే ఒకే వీడియోలో అన్ని టాపిక్స్ మాట్లాడాలంటే మనకు టైం అన్నది ఎక్కువ అవుతుంది అనమాట. టైం ఎక్కువ అవుతే మీకు చూడడానికి కొద్దిగా విసుగు పుట్టవచ్చు. కాబట్టి మల్చింగ్ వీడియో నేను సపరేట్గా చేసి పెడతాను. కానీ మీరు వీడింగ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మొక్కల దగ్గర పచ్చివి కప్పుకొని పోతే మీరు ఎప్పుడు కూడా వాటిని అలాగే వదిలివేయకుండా మీరు పక్కకు అన్నది తీసేయాలి. లేకపోతే ఒకే దగ్గర పోగు చేసుకొని, లేకపోతే అలాగే ఎక్కడ మీరు వీడింగ్ చేస్తే అక్కడ వదిలేసుకుంటే అవి ఎండిన తర్వాత తీసుకెళ్ళి మల్చింగ్కి మనం తర్వాత ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనం ఎక్కడైతే వీడింగ్ చేస్తామో అక్కడ వదిలేయాలన్నమాట. ఒకవేళ మొక్క దగ్గర ఉంటే అవి క్లియర్ చేసేయాలి. చూడండి, ఇలా వీడింగ్ చేస్తున్నప్పుడు ఇదిగో ఇది ఈ విధంగా వీడింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడ చూపించు, ఇదిగో చూడండి, సాధారణంగా పచ్చి మనము వీడింగ్ చేస్తున్నప్పుడు పచ్చి ఆకులు కానీ గడ్డి కలుపు అన్నది మొక్క కాండం దగ్గర వెళ్ళిపోవడం అన్నది జరుగుతుంది. దాన్ని కొద్దిగా ఈ విధంగా పక్కన ఈ విధంగా తీసుకొని మొక్కని ఫ్రీగా ఉంచాలన్నమాట. అక్కడ ఉన్న చీడపీడలు కూడా ఆ ఆకులు ఎండుతూ ఎండుతూ ఈ కా మనం నాటుకున్న కాఫీ మొక్కలకి సోకే అవకాశం అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు వీడింగ్ చేసేటప్పుడు ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు వీడింగ్ చేసుకోండి తోటని. ఓకే అండి, మన వీడియోస్ కానీ మీకు నచ్చితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత మంచి విషయాలు తెలిసిందంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ తోటి రైతులకు ఈ వీడియోని షేర్ చేయండి. Okay, thank you.